కార్తీక మాసంలో వచ్చే లేత చింతకాయలు, ఆ చింతకాయలతో చేసే పచ్చడి ఎవరికి మాత్రం ఇష్టం ఉండదు చెప్పండి. చూసారా, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. సో అది ఎట్లా చేసుకోవాలో నేను ఇప్పుడు మీతో చూపిస్తాను. ఫస్ట్ పచ్చిమిరపకాయలు, మావి కొంచెం కారం ఉన్నాయనేసి నేను తక్కువ తీసుకున్నాను, కానీ చింతకాయలు పుల్లగా ఉంటాయి కాబట్టి కారం కొంచెం ఎక్కువ వేసుకోండి. బాగా కడిగి పెట్టుకున్న చింతకాయలు కూడా ఇందులో వేసేసి మంచిగా ఒక 15 నిమిషాల పాటు వేగించండి. ఒకవేళ మనకి ఇప్పుడంటే కార్తీక మాసం విడిగా రోజుల్లో చేసుకునే పని అయితే 2 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకేముంది, చల్లారిన తర్వాత మంచిగా మిక్సీ పట్టేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుగ్గా కొంచెం ఉప్పు వేసుకొని దంచేసుకోండి. వీలు కాని వాళ్ళు మిక్సీలో అయినా వేసేసుకోండి. ఏ పచ్చడికైనా దేనికైనా మాస్టర్ ఆఫ్ the item ఈ పోపే. ఈ పోపు వేసేటప్పుడు కొంచెం పసుపు వేసుకొని కొంచెం మెంతులు కూడా వేసుకుంటే టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ కార్తీక మాసంలో ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతుంటాయి అన్నమాట, లేత లేతగా చాలా బాగుంటాయి. ఇంగు వేసుకోవడం మాత్రం మిస్ చేయొద్దు. ఇంకేముంది, ప్లేట్లో పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే వేడి వేడి అన్నంలో ఆహా ఎంత బాగుంటుందో. తప్పకుండా ట్రై చేయండి.